Hi guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి చిక్కుడుకాయని ఉల్లికారం పెట్టి ట్రై చేశాను. యాక్చువల్లీ ఇది మా అత్తమ్మ ట్రై చేశారు, అది సక్సెస్ అయ్యింది. అందుకే నేను మళ్ళీ ట్రై చేసి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశాను. చూసి మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా చిక్కుడుకాయల్ని ఉడకబెట్టుకోవాలి. మనం చేతితో నలిపితే విరిగేలాగా ఉండాలి. తర్వాత ఒక మిక్సీలో జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు, అలానే కొంచెం పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత 2 ఉల్లిపాయలు మీడియం సైజులో ఉన్నవి కట్ చేసుకొని ఆ మిక్సీలో వేసుకొని రెండోసారి మళ్ళీ కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక బాణీలో నూనె వేసుకుని మన పోపులు శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. అలానే కొద్దిగా ఎండుమిర్చి, అది వేగిన తర్వాత కరివేపాకు చిటపటమన్న తర్వాత అప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ పేస్ట్, అది దాంట్లో వేసి కొంచెం వేగనివ్వాలి. మనకి ఆయిల్ సరిపోతే కొంచెం వేసుకుని మళ్ళీ అడుగు అంటకుండా ఉండేలాగా పోసుకుని దాన్ని అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయల్ని గట్టిగా పిండి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే దాంట్లో వాటర్ ఎక్కువగా ఉంటాయి, వాటర్ అబ్జర్వ్ చేసుకుని ఉంటాయి. ఆ వాటర్తో పాటు వేసేస్తే మనకు కర్రీ అనేది కొంచెం చప్పగా ఉంటుంది. సో అలా వాటర్ అంతా పిండుకున్న తర్వాత మనం బాణీలో వేసుకుని అటు ఇటు కలుపుకొని మొత్తం ఉల్లిపాయలు ఇది అంతా కలిసిన తర్వాత మనం మూత పెట్టేసి మగ్గనించుకుంటే రెడీ అయిపోతుంది కర్రీ. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు.